Welcome to Star9 News.
Vizianagaram జిల్లా గంట్యాడ మండలంలో ఆరోగ్యవంతమైన సమాజం అందరి లక్ష్యం కావాలని గంట్యాడ ఎంపీపీ పీరుబండి హైమావతి అన్నారు. సోమవారం గంట్యాడ మండలంలోని కోటారబిల్లి జంక్షన్లో ఐసీడీఎస్ ఆధ్వర్యంలో పౌష్టికాహార మహోత్సవాలు, ప్రపంచ మహిళా దినోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మహిళా ప్రజా ప్రతినిధులు, మహిళా ఉద్యోగులను సన్మానించారు. సిడిపిఓ ఉమాభారతి, సర్పంచ్ రమణమ్మ, ప్రిన్సిపల్ అల్లు జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
మన గవర్నమెంట్ గారు కూడా మనల్ని ఎంతో సంతోషంతో మనల్ని ముందుకు నడిపిస్తాడు. ఫస్ట్ ప్రతి విషయంలో అన్ని రంగాల్లో మహిళలే ఉంటున్నారు. కాబట్టి మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు. ఇప్పుడు
ఎటువంటి గర్భిణీ స్త్రీని కూడా రక్తహీనత లేకుండా కాపాడడం, అలాగే బరువు తక్కువ ఉన్న పిల్లలందరినీ కూడా బరువు సమానానికి పెరిగేటట్టు ఎట్లా చూసుకోవాలనే కాన్సెప్ట్తో ఈ పౌష్టికాహార వారోత్సవాలు, పక్షోత్సవాలు పక్వాడా కూడా మనం 9వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు కూడా చేసుకోవడం జరుగుతుంది. అంటే ఆశ్చర్యం ఏంటంటే, నేను మొన్న ఒక చిన్న ఉదాహరణ, మా అబ్బాయికి మెడికల్ కాలేజీకి మొన్న సన్మానం చేసి వెళ్తే వెళ్ళాను. వెళ్తే అక్కడ ఏమవుతుందంటే అబ్బాయిలు అస్సలు.